కాలం గడిచిన సరుకులు అమ్ముతూ వినియోగదారుడిని మోసం చేసిన ఘటన పిఠాపురంలో చోటు చేసుకుంది. పిఠాపురం రిలయెన్స్ స్మార్ట్ బజార్లో మురళీకృష్ణ అనే వినియోగదారుడు తన ఇంటికి అవసరాల నిమిత్తం ఉదయం స్మార్ట్ బజార్లో కొనుగోలు చేసిన వస్తువులలో చాక్లెట్ ప్యాకెట్ చూసి షాక్ అయ్యాడు. ఆ వినియోగదారుడు ఇంటికి వెళ్లి బిల్లును పరిశీలించగా చాక్లెట్ ప్యాకెట్పై ఒక ధర ఉండి బిల్లుపై మరో ధర ఉండడంతో హవాక్కయ్యాడు. అంతేకాకుండా చాక్లెట్ ప్యాకెట్పై ఎటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకపోవడంతో మండిపడ్డారు. రిలయెన్స్ స్మార్ట్ బజార్కి తీసుకువెళ్లి ఇదేంటని అడుగగా అక్కడ ఉద్యోగం చేసే సంబంధిత వ్యక్తులు పొంతనలేని సమాధానం చెప్పడంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. రిలయెన్స్ స్మార్ట్ బజార్లో ఎంత మోసం ఏంటని నిలదీశారు. తానే కాదు, సాటి వినియోగదారుడు కూడా మోసపోతున్నారని, ఇలాంటి మోసాన్ని అరికట్టే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నా పేరు గంగిరెడ్డి మురళీకృష్ణారావు అండి, పిఠాపురం వాసిని. నేను ఉదయం మామూలు కిరాణా సామాన్లు తీసుకోవడానికని రిలయన్స్ స్మార్ట్ పిఠాపురంలో కొత్తగా వెలిసిన రిలయన్స్ స్మార్ట్కి వచ్చానండి. వచ్చి అన్ని సరుకులు తీసుకున్నాను. ఒక చోట చాక్లెట్ ప్యాకెట్ దగ్గర పదిహేను రూపాయలు ఆఫర్ అని ఉంది. ఆ ఆఫర్ని తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ బిల్లింగ్ దగ్గరకు వచ్చాను. బిల్లింగ్ వాళ్ళు అది చూ చూసి వెంటనే బిల్లింగ్ వేశారు. దాని మీద పదిహేను రూపాయలు ఆఫర్ అని ఉంటే నలభై ఏడు రూపాయలు బిల్లింగ్లో వచ్చింది. అది మేము చూసుకోలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఓపెన్ చేసాం. ఓపెన్ చేసేటప్పుడు చూస్తే దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ అలాగే ఎక్స్పైరింగ్ డేట్ కానీ ఏమీ లేవు. అసలు బ్యాచ్ నెంబర్ గట్రా ఏమీ లేదు. కేవలం ఇలా ఉందన్నమాట. మామూలు దీన్ని ఓపెన్ చేశాను కాబట్టి దీన్ని తిన్నాను. తిన్న తర్వాత ఈ బిల్లులో డేటు ఒకసారి వెరిఫై చేద్దామని బిల్లు అంతా వెరిఫై చేస్తే ఇందులో నలభై ఏడు రూపాయలు పడిందండి. అంటే ఆఫర్ ఏమో పదిహేను రూపాయలు, ఆ ఇచ్చే బిల్లు ఏమో నలభై ఏడు రూపాయలు, అంటే నూట పదిహేను శాతం దాదాపు ఎక్కువ బిల్లింగ్ అవుతుందండి. ఇక్కడ ప్రతి వస్తువు మీద కూడా నూట పదిహేను శాతం ఎక్కువ తీసుకుంటున్నారు. దానికి జరిగిన, నేను చదువుకున్న వాడికి నాకే అంత అన్యాయం జరిగితే మామూలు చదువుకున్న వాళ్ళు చాలామంది వచ్చి కొనుక్కుపోతున్నారు అమాయకంగా. వాళ్ళు బిల్లింగ్ చూసుకోవట్లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటని నేను ఆవేదన చెందుతున్నాను. దీనికి సరైన న్యాయం జరగాలండి. ఈ స్మార్ట్లో ఉన్న వస్తువుల రేట్లు అన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ చేయాలి. అలాగే కంప్యూటర్లు అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ రేటుకి అక్కడికి రేటుకి. ఇప్పుడు మా మాస్టర్ ఒక ఆయన వచ్చారు, చందనాల వీరభద్రరావు. ఆయన డ్రింక్స్ చేసామా అక్కడ ఎనభై ఒక్క రూపాయలు తీసుకొచ్చాడట, ఇక్కడ తొంభై ఐదు రూపాయలు పడిందట. ఇంకో ఆయన వచ్చారు, ఆయన పదిహేను రూపాయలు జీలకర్ర కొంటే ఇందులో నలభై రూపాయలు ఎంతో పడిందట. మళ్ళీ అడిగితే మీకు ఫోన్పేలో పే చేస్తాం తప్ప డబ్బులు విడిగా ఎదురుగా పంపించం అంటున్నారు. అది జరుగుతున్న పిఠాపురంలో జరుగుతున్న రిలయన్స్ మార్ట్లో జరుగుతున్న అన్యాయం అదండి ఈ రోజున.